సత్తమ్మ, ఈరోజు కూర ఏమంటున్నావు బాక్సులోకి పిల్లకే?
తెలగపిండి వండుతున్నాను ఇదిగో.
సత్తమ్మ, ఇడ్లీ చేస్తున్నావా టిఫిను?
ఇడ్లీ. పిల్లలకి ఇడ్లీయే మంచిది ఆరోగ్యానికి.
పొద్దున మట్లు ఇడ్లీ తినాలి. ఈ బజ్జీలు అవి నువ్వు ఆయిల్తో ఉంటాయి కదా.
ఇడ్లీ వేస్తున్నాం కదా ఫ్రెండ్స్, దాంట్లో చట్నీకి అండి మిరగాయలు. దీంట్లో కరివేపాకు కూడా వేస్తానండి కొంచెం. ఇదిగోండి. ఫ్రెండ్స్, మొన్న నుంచి అయితే వర్షం అయితే 3 రోజుల నుంచి అలా వస్తానే ఉందండి మాకు. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు చెట్టు అంతా వంగిపోయిందండి శుభ్రంగా. పాల ప్యాకెట్లు లేదా ఉందా లేదా?
తీసుకురావాలండి.
తెచ్చే మరి, వర్షం బాగా గట్టిగా వచ్చేస్తుంది కదా. చట్నీ అయిపోయిందా?
కొద్దిగా పాల ప్యాకెట్ ఉంది.
వచ్చి అమ్మ చాలా గట్టిగా. మెత్తగా అయింది. గిన్నె అమ్మలాగా ఆ గిన్నె ఇవ్వు. ఫ్రెండ్స్, ఇడ్లీ అయిందో లేదో చూద్దామండి. అయిపోయిందండి ఇడ్లీ. కూర కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది తాలింపు పెట్టాలండి, రొయ్యలు వేసి తాలింపు పెడతాను.
ఏది పాలు ప్యాకెట్?
ఇదిగో సత్తమ్మ పాల ప్యాకెట్. వర్షం గట్టిగా వస్తుంది బయట.
తడిసిపోయావేంటి శుభ్రంగా?
మరి బయట వర్షం వస్తుంది కదా, తడుచుకుని.
ఇడ్లీ అయిపోయినాయి ఫ్రెండ్స్. హాట్ బాక్స్లో పెడుతున్నాను, వేడిగా ఉంటాయని. వర్షం వచ్చేసింది కదా. వీళ్ళు మొన్న తెచ్చావు కదా ఇవి.
అదే తెల్లపిండిలో అవుతుంది. వేసేస్తా మొత్తం.
ఎన్నో లేవు కదా, కొన్ని కదా ఉన్నాయి.
తెల్లపిండిలో రొయ్యలు చాలా బాగుంటాయి. తెల్లపిండి రొయ్యలు.
ఫ్రెండ్స్, తెల్లపిండి కూర అయిపోయిందండి. టీ పెట్టాను
వానేంట్రా బాబా ఒకటి అమ్మ ఎలా
ఫ్రెండ్స్. పిల్లలకైతే టిఫిన్ పెడుతున్నానండి ప్లేట్లలో.
అమ్మా.
అక్షర ఇదిగో టిఫిన్.
అక్ష అక్కడ కూర్చోబెట్టు ఏంటి?
రామ్మా రామ్మా. ఉప్పు సరిపోయిందా చట్నీలో?
సరిపోయింది.
మా పిల్ల చూడండి ఫ్రెండ్స్, ఒక 2 ఇడ్లీ కన్నా ఎక్కువ తిందండి. చూడండి ఎలా తింటుందో. ఫ్రెండ్స్, మీ ఊళ్ళో కూడా ఇలాగే ఉండుంటుంది ఫ్రెండ్స్ వర్షం అయితే. బండి కూడా వర్షంలో తడిసిపోతుందండి మాది. పైగట్టిన మొగాలు ఇలా చేయొచ్చు. అలా కూర్చోబాబు, పైకెట్టు.